కడుపు నొప్పి లేకుండా, పే క్యాన్సర్ లేకుండా, ఏమంటే ఏ రోజు కూడా హాస్పిటల్ పడుకోకుండా ఆయన బతికించాడు, బాగు చేశాడు, బలపరిచాడు. ఆయన పాత్రగా వాడుకుంటున్నాడు ఈ రోజు నన్ను. దేవునికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. నీవైనా నేనైనా దేవునికి వేరుగా ఉండి ఏమీ కూడా సాధించలేము. చేతమా సాధిస్తావా? శనివారం ప్రార్థన మానేసి ఏం సాధించావు నా మీద చెప్పు? ఏసే మీద ఏం సాధించావు? ఏం సాధించలేవు. రత్నం నువ్వు కూడా ఏమంటే సమాధానం, మీరు కూడా అంతే, ఏమి సాధించలేరు. మారుతి ఏం సాధిస్తారు? జబ్బులు కొనుక్కు తెచ్చుకుంటారు అంతే. బాధలు, బలహీనతలు, జబ్బులు, సమస్యలు, కరువులు, కష్టాలు, నిందలు, బాధలు ఎన్ని వస్తాయి మీలోనికి వస్తాయి. సాతాను గారు వస్తాడు, వచ్చి ఏం చేస్తాడు? నష్టాలు కల్పిస్తాడు. అప్పుడు నెత్తునూరు బాదుకున్న దేవుడు ఏమన్నా సహాయం చేస్తాడా? ఎందుకు చేయడు? దేవుడి మాట లేదు. శనివారం ప్రార్థన కలగకుండా ఇంటికాడ టీవీ ఆన్ చేసుకుని సీరియల్ సినిమాలు చూస్తున్నావు, చూడు ఎంతకాలం చూస్తావు అంటాడు. ఆయన చెయ్యి వదిలేస్తే మన పరిస్థితి ఏమిటి? ఎవరిని ఆయన చెయ్యి వదిలేస్తే 35 సంవత్సరాల క్రితం మట్టిలో ఉండేవాడిని నేను. మట్టిలో ఉండేవాడిని. కానీ మట్టి పాలు కాకుండా సజీవుడిగా ఉన్నానంటే ఆయన మాట విన్నాను, ఆయన పనిచేయడానికి వచ్చాను, సమస్తాన్ని విడిచిపెట్టి వచ్చాను, దేవుని పని కోసం వచ్చాను. అందుకు ఎప్పటి వరకు నువ్వు పడ్డ బాధ సాలేరా? ఎప్పటి వరకు నువ్వు పడ్డ బాధ సాలే, పడ్డ శ్రమ సాలే, హాస్పిటల్ చుట్టూ తిరిగింది సాలే, మందులు మింగింది సాలే, తేడా తీరిందిగా, బాధపడ్డావుగా, ఎవరికి చెప్పుకోలేక బాధపడ్డావుగా, ఏడ్చావుగా, నెత్తులో బాదుకున్నావుగా, తిరిగావుగా, పోయినారావా పోలా, వచ్చావుగా నా దగ్గరికి, నా మాట విన్నావుగా, నా పని చేయడానికి వచ్చావుగా. ఆ రోజే దేవుడు ఆ నొప్పులు తొలగించాడు. దేవుని స్తోత్రం. ఎందుకంటే ప్రతి రాత్రి కూడా మా పక్క రూములో వెంకమ్మ గారు అని ఒక ఆమె ఉండేది. ఆమె పొట్ట మీద ప్రేయర్ రాసి ప్రార్థన చేసేది. కడుపు నొప్పితో బాధపడుతుంటుంది. ఆ ప్రేయర్ రాసి అర్థం వచ్చి ప్రార్థన చేస్తే అప్పుడు నొప్పి తగ్గేది. అలా పడుకునేవాడు. వృద్ధురాలు, ముసలిది, పెద్దవారాలు, దేవుని ప్రజలారా, మరియమ్మ గారు ఒక ఉండేది, అమెరికన్ హాస్పిటల్ పక్కన కాలువ కట్టిన ఒక ఇల్లు వేసుకున్నారు అప్పట్లో. అక్క తీసుకెళ్ళేది అక్కడికి. ఆ ద్వారా ప్రభు మాట్లాడిన భాష విడుదల చేసి, నా కుమారుడా గాయం చేసేది నేనే, గాయం పూడ్చేది నేను మాట్లాడాడు. ఇక అప్పుడు దేవుని సన్నిధిలో తీర్మానం చేసుకుని దేవుని పనికి వచ్చిన తర్వాత ఈ 35 సంవత్సరాలలో దేవుని ప్రజలారా మరి ఆయన బ్రతికించుకున్నాడు, బాగు చేసి బ్రతికించుకున్నాడు. ఎందుకు? ఆయనలో ఉన్నాను గనుక, ఆయన నాలో ఉన్నాడు గనుక ఫలించటం, ఫలించటం. ఎండిపోయిన చెట్టుని ఏం చేశాడు? ఫలింపజేశాడు. మోడు మారిపోయిన జీవితాన్ని చిగురింపజేశాడు. కాబట్టి ఆయనలో మనం ఉండాలి, మనలో ఆయన ఉండాలి. ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు. ద్రాక్షవల్లి అంటే చెట్టు మొదలు, ఆ మొదలులోంచి వచ్చే తీగలే మనం. ఆయనకు వేరుగుండి మనం ఏమి సాధించలేము. కాబట్టి రేపు 17, 18, 19 3 రోజులు ఉపవాసాలు మనకి. ఇప్పుడు 17, 18, 19 ఉంటారా? 3 రోజులు ఉపవాస కూటాలు మనకి. 3 రోజులు ఉపవాస కూటాలలో దేవుని ఆత్మ పొందుకోవాలి, దేవుని ఆశీర్వాదం పొందుకోవాలి. పగలు రాత్రులు కూడా. దెయ్యం పట్టి నేను ఒక ఆయన వస్తున్నాడు మనూరు వద్దా? వాడికి విడుదల కలగాలి. కాబట్టి దేవుని ప్రజలారా, దేవునికి అసాధ్యం అంటే ఏది లేదు. ఎందుకంటే మనకు ఉపవాస ప్రార్థనలు సేవకులు చాలా మంది వస్తూ ఉంటుంటారు. కాబట్టి బలమైన ప్రార్థన మనం చేయాలి. మన సంఘంలోనికి అనేక మంది వచ్చి దెయ్యాల నుంచి వదిలిపెట్టు పోవాలా, రోగాలు వదిలిపెట్టి పోవాలా, దరిద్రులు వదిలిపెట్టుకు పోవాలా. దేవుని సన్నిధిలో బలమైన ప్రార్థన చేయాలి. మన ప్రార్థన యోధులుగా, ప్రార్థన వీరులుగా, విజ్ఞాపనకర్తలుగా దేవుడు మనల్ని దీవించునుగాక, దేవుడు మనల్ని ఆశీర్వించునుగాక. దేవుని యొక్క కార్యాలు మన సంఘాలలో, మన కుటుంబాలలో దేవుడు జరిగించునుగాక. ఆమేన్. ఈ వాక్యం మన హృదయాలు ఫలింపజేయునుగాక. ఆమేన్. ఎవరైనా సాక్ష్యం చెప్పేవారు ఉన్నారా?